భారత మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి వేడుకలను దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఆయన శత జయంతిని సుపరిపాలనా దినోత్సవంగా జరుపుకున్నారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా వాజ్పేయి సేవలను తెలిపే చిత్రమాలిక ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. వాజ్పేయి చిరస్మరణీయ సేవలు అందించారని పలువురు నేతలు ఈ సందర్భంగా కొనియాడారు.
అటల్ బిహారీ వాజ్పేయి గారు రాజకీయవేత్త కాదు, ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు. వారు సుపరిపాలన అనేటువంటి పదానికి నిజమైన నిర్వచనం పలికినటువంటి గొప్ప నాయకుడు. గ్రామ సడక్ యోజన మాధ్యమంగా గ్రామీణాభివృద్ధి మీద దృష్టి పెడుతూ, అదేవిధంగా సర్వశిక్ష అభియాన్ వంటి కార్యక్రమాలు ప్రవేశపెట్టి మన బిడ్డలకి ఉచిత విద్యని అందిస్తూ, విద్యాధికుల్ని చేస్తూ, భారతదేశాన్ని పోఖ్రాన్ న్యూక్లియర్ టెస్ట్ మాధ్యమంగా ఒక గొప్ప శక్తిగా విశ్వ వేదిక మీద వారు ఆవిష్కరిస్తూ, ఇటువంటి అనేక మంచి కార్యక్రమాలు చే చేపడుతూ నిజమైనటువంటి సుపరిపాలన ఎలా ఉంటుందో దేశానికి తెలియజేసినటువంటి ఒక గొప్ప పరిపాలనా దక్షుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు.